ఏపీ ప్రభుత్వంపై పలు పుకార్లు. ఏపీలో ఇప్పటికి క్యాబినెట్లో, నిన్న జరిగిన క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు హాజరయ్యాడు, కానీ పవన్ కళ్యాణ్ హాజరు కాలేదు. ఇక కూటమి ప్రభుత్వం కుప్పకూలుతుంది అంటున్నారు. విపక్షాలు చెప్తున్నాయా మరి ఎవరు చెప్తున్నారో ఇది తెలియదు. అమ్మఒడి వేస్తామన్నారు, ఇప్పుడు శివరాఖరికి వచ్చింది సంవత్సరం, ఇంతవరకు అమ్మఒడి లేదు. సంవత్సరం అయిపోతుంది ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు ఫ్రీ బస్సులు అన్నారు, ఫ్రీ బస్సులు లేవు. సూపర్ 6 అన్నారు, ఏదీ లేదు. మందు తప్ప మిగతా ఏమీ జరగలేదు. ఇసుక కూడా అరాకొరాగా జరుగుతుంది. ఉద్యోగాలు, నిరుద్యోగులు ఉద్యోగ వృత్తి అన్నారు, ఉద్యోగులు అన్నారు, ఏదీ జరగట్లేదు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి ఏంటి? అసలు పుకార్లేనా షికార్లు, పుకార్లు షికార్లు చేయడమేనా? అసలు పని జరుగుతుందా? ఏపీ ప్రభుత్వం ఉందా లేదా అనేది చెబుతున్నారు. ఇక బీజేపీ మళ్ళీ అమరావతిని పునర్నిర్మాణం చేయాలి, ఇంకా డెవలప్మెంట్ చేయాలి అనుకుంటూ ఉన్నారు. 650 కోట్లు అసెంబ్లీకి కట్టడానికి, మరియు హైకోర్టుకి 786 కోట్లకి అది కూడా ఇస్తామని, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఏంటంటే మోడీ గారు వస్తారు, ఏప్రిల్లోనే రావాలి, కానీ మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, మే 2వ తారీఖున వస్తారంటున్నారు. ఇదంతా ఎంతవరకు నిజం అనేది మీరే చెప్పాలి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching BNBTV.